ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడికి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో చివరి విడతగా డబ్బులు అనేవి జమ చేస్తారంటూ సోషల్ మీడియాలో బాగా ప్రచారం అయితే జరుగుతుంది. ఇందులో భాగంగానే ఈ జగనన్న అమ్మఒడికి సంబంధించి అన్ని రూల్స్ను కూడా రద్దు చేయబోతున్నట్లు కూడా ప్రచారం జరుగుతుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఎవరైనా నచ్చితే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా బడికి వెళుతున్న ప్రతి విద్యార్థికి కూడా ఇంటర్మీడియట్ వరకు పదిహేను వేల రూపాయలనైతే Amma vodi రూపంలో ప్రతి ఒక్క తల్లి ఖాతాలోకి అయితే జమ చేయడం జరుగుతుంది. మనకి ప్రతి ఏటా కూడా జనవరి నెలలోనే ఈ డబ్బులు అనేవి జమ అవుతున్నాయి. గత రెండు విడతలుగా చూస్తే జగనన్న Amma vodi డబ్బులు అనేవి జూన్ నెలలో విడుదల చేస్తూ ఉన్నారు. జూన్ నెలలోనే ఈ డబ్బులు అనేవి విడుదల చేసి డెబ్బై ఐదు శాతం హాజరున్న విద్యార్థులకు మాత్రమే ఈ డబ్బులు అనేవి జమ చేస్తున్నామంటూ కూడా పేర్కొనడం జరిగింది. ఇప్పుడు దీనికి సంబంధించి అన్ని రూల్స్ని అయితే తీసేస్తారు అని తెలుస్తుంది. డెబ్బై ఐదు శాతం హాజరు లేకపోయినా అదేవిధంగా పిల్లలు బడికి వస్తూ ఉంటే వాళ్ళ యొక్క తల్లుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అనేవి జమ కాబోతున్నాయి. గతంలో మనకి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో హామీల్లో భాగంగా కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకు ఈ పదిహేను వేల రూపాయలు జమ చేస్తామంటూ పేర్కొని ఆ తర్వాత మెల్లిమెల్లిగా కుటుంబంలో చదివే ఒక్క విద్యార్థి ఈ Amma vodi డబ్బులు అనేవి పడుతూ ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ అన్ని రూల్స్ అనేవి తీసేస్తే మాత్రం ప్రతి విద్యార్థికి కూడా ఈ డబ్బులు అనేవి జమ అవుతాయి. గతంలో చూస్తే అమ్మఒడితో పాటు ఇంటర్మీడియట్ వరకు చదివేవారికి Amma vodi, ఇంటర్మీడియట్ తర్వాత చదివే వారందరికీ కూడా జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన అనే పథకాలు అమలు చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. అయితే దీనిలో భాగంగా ఇప్పుడు అమ్మఒడికి సంబంధించి ఒకవేళ ఈ రూల్స్ అనేవి తీసివేస్తే మాత్రం కుటుంబంలో ఇద్దరు పిల్లలు ఉంటే వాళ్ళకి పదిహేను వేలు పదిహేను వేలు ముప్పై వేల రూపాయలు అయితే జమ అయ్యే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. మరి చూడాలి.